Bhuvanagiri పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎన్నిక సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ మీటింగ్ కి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి kishan reddy హాజరయ్యారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలపై పార్టీ కార్యకర్తలకు kishan reddy దిశానిర్దేశం చేశారు. ఉప ఎన్నికకు కేవలం 10 రోజులు మాత్రమే ఉందని kishan reddy తెలిపారు. ఈ నేపథ్యంలో అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి ఓటర్లను ప్రత్యక్షంగా కలవలేరని చెప్పారు. అభ్యర్థి కంటే బీజేపీని చూసి ఓటేయాలని కోరారు.
ఈ సీటు బీజేపీ గెలవాలి తప్పకుండా. మనమందరం కష్టపడితే ఈ యొక్క విద్యావంతులు, మేధావులు బీజేపీని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మనము మరి అందరం, ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు పోటీ చేయరు, గుర్తుపెట్టుకోండి. పార్టీ పోటీ చేస్తుంది, పార్టీ పోటీ చేస్తుంది. ఇక్కడ పార్టీ పోటీ చేస్తున్న అభ్యర్థి కాదు ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే ఇంత పెద్ద ఏరియా ఒక వ్యక్తి, ఒక అభ్యర్థి పోరాటం చేయలేడు, ఎన్నికల్లో పోటీ చేయలేడు. ఒక్క మన మహబూబ్, మన నల్గొండ జిల్లాలోనే 13 అసెంబ్లీలు ఉంటాయి. ఆల్మోస్ట్ 34 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి మొత్తం. ఇందులో 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక వ్యక్తి పోటీ చేయడం సాధ్యం కాదు ఎవరికి కూడా. అందుకే ఇక్కడ పార్టీ పోటీ చేస్తుంది, బీజేపీకి పోటీ చేస్తున్నది, కమలంపు జెండా పెట్టుకొని పోటీ చేస్తా ఉన్నాము. కాబట్టి ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది అభ్యర్థి గురించి ఆలోచన చేయొద్దు. అభ్యర్థి అన్ని తిరగలేడు, ఓటర్లందరినీ కలవలేడు. 34 అసెంబ్లీలు తిరగడం ఈ 10 రోజులలో సాధ్యం కాదు.